భారతదేశ సోదరులకు అందరికీ రాఖీ శుభాకాంక్షలు. మొన్ననే మనం ఆగస్టు పదహైదున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకున్నాము. వెస్ట్ బెంగాల్ కలకత్తాలో ఆర్జేఆర్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్ మీద జరిగిన దుర్ఘటన చూస్తే మహిళలకి నిజంగా స్వాతంత్రం వచ్చిందా అనిపిస్తుంది. మహిళలకి సేఫ్టీగా ఫీల్ అయ్యే ప్లేసెస్లో వర్క్ ప్లేస్ ఒకటి. వర్క్ ప్లేస్లో ఒక మహిళ ట్రైనీ డాక్టర్ని ఇంత దారుణంగా హింసించి గ్యాంగ్ రేప్ చేసి మర్డర్ చేశారు అనేసి అంటే వర్క్ ప్లేస్లో సేఫ్టీ సెక్యూరిటీ ఏమున్నట్లు? మెడికల్ ఫీల్డ్లో ఒక సర్వే ప్రకారం అరవై ఐదు శాతం మహిళలే ఉన్నారంట డాక్టర్స్. అలాంటిది ఇలాంటి ఘటనలు చూసి తల్లిదండ్రులు కూడా ఎలా ధైర్యం చేసి డాక్టర్స్గా ఇంక నుంచి వాళ్ళ బిడ్డల్ని జాయిన్ చేస్తారు? ఇక్కడ విచిత్రం ఏమంటే ఆ వెస్ట్ బెంగాల్కి సీఎం ఒక మహిళ, ఆవిడే హోమ్ మినిస్టరు మరియు హెల్త్ మినిస్టర్ కూడా. అయినా ఆవిడ వెళ్ళి ట్రైనీ డాక్టర్స్ చేస్తున్న ధర్నా శిబిరాల్లో కూర్చొని ఆవిడ కూడా శిబిరం ధర్నా చేస్తారు. దీని ఆమె ఏమి సందేశం తెలపాలనుకుంటా ఉంది? ఆవిడ ఇంతవరకు నేను దోషుల్ని శిక్షిస్తాను అనే మాట రాలేదు, కానీ పది లక్షలు మాత్రం కాంపన్సేషన్ ఇస్తాను వాళ్ళ పేరెంట్స్కి అన్నది. ఒక బిడ్డని ఇంత దారుణంగా హత్య చేసినప్పుడు తల్లిదండ్రులు కాంపన్సేషన్ ఆశిస్తారా, లేకపోతే దోషుల్ని శిక్షించాలని కోరుకుంటారా? ఈ ఘటనలో డే వన్ నుంచి తీసుకుంటే రోజుకొక ట్విస్టులు. ఇప్పటికి మనకు తేలింది ఏమి అంటే ఈ ఘటనలో పెద్ద తలకాయలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం ఈ ట్రైనీ డాక్టర్ని దారుణంగా రేప్ చేసి హరాస్ చేసి మర్డర్ చేయడం జరిగింది. మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం జనసేన తరఫున, దోషులు ఎంత పెద్దవారైనా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. వాళ్ళని ఉరివేస్తే ఇలాంటి ఘటనలు చేసే వాళ్ళకి పునరావృతం కాకుండా భయం అనేది ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులకి జనసేన మద్దతు ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళకి న్యాయం జరిగేంతవరకు వాళ్ళకి తోడు జనసేన ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో స్త్రీ లేనిదే సృష్టి లేదు అని ఫేస్బుక్లో, వాట్సాప్లో, స్టేటస్లో పోస్ట్ చేసే వాళ్ళకి ఒకటే తెలియజేస్తున్నా, అలా పోస్ట్ చేసే చేసేవాళ్ళు మళ్ళీ లేడీస్ మీద సెక్షువల్ అబ్యూస్ చేస్తూ, వెర్బల్ అబ్యూస్ చేస్తూ, ఫిజికల్ అబ్యూస్ చేస్తూ పోస్టులు పెడతారు కదా, ఆ పెట్టే ముందు ఒక్కసారి ఆ స్థానంలో మీ తల్లి ఉంది అని ఊహించినారు అంటే ఇలాంటి ఘటనలు పునరావృతం కావు. ఒక నైంటీ నైన్ పర్సెంట్ని మనము స్టాప్ చేయొచ్చు.
ఈ రాఖీ సందర్భంగా భారతదేశంలోని సోదరులకందరికీ చేతులెత్తి జోడి జోడిస్తున్నా, విన్నవించుకుంటూ ఉన్నా, స్త్రీ ప్రతి ఒక్క ఆడపడుచు స్థానంలో మీ తల్లిని ఊహించుకొని ఆడపడుచులకి గౌరవం ఇవ్వండి. అప్పుడే మీకు రక్ష, మాకు రక్ష, దేశానికి రక్ష. జై హింద్.
జై జనసేన. జై జనసేన.